హుస్నాబాద్ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో మాజీ ముఖ్యమంత్రి కొణిజేటి రోశయ్య మూడవ వర్ధంతి సందర్భంగా మున్సిపల్ కాంప్లెక్స్ వద్ద రోశయ్య చిత్రపటానికి నివాళులు అర్పించిన రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్. కార్యక్రమంలో పాల్గొన్న సిద్దిపేట గ్రంథాలయ సంస్థ chairman Lingamurthy, Husnabad market committee chairman Tirupati Reddy, vice chairman Bankachandu, single window chairman Shivaiah, కౌన్సిలర్లు, ఆర్డీఓ, ఎంఆర్ఓ, ఇతర ముఖ్య నేతలు, ఆర్య వైశ్య సంఘం ప్రతినిధులు. మంత్రి పొన్నం ప్రభాకర్ మాజీ ముఖ్యమంత్రి కొణిజేటి రోశయ్య గారి తృతీయ వర్ధంతి సందర్భంగా వారికి ఘన నివాళులు. రోశయ్య రాజకీయాల్లో విశిష్టమైన వ్యక్తిత్వం. ఎవరైనా రాజకీయాల్లో ఎదగాలని అనుకుంటే రోశయ్య ఆదర్శం. ప్రతిపక్షాన్ని మాటల తూటాలు పేల్చడంలో కొట్టకనే కొట్టినట్టు మాట్లాడేవారు. వైఎస్ఆర్ అకాల మరణం తరువాత అందరి ఆమోదయోగ్యంతో ముఖ్యమంత్రి అయ్యారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎన్ఎస్యుఐ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు వారు పీసీసీగా పదవీ చేశారు. మా రాజకీయ గురువు చొక్కరవుతో రోశయ్య ఇతరులతో గంటలు గంటలు చర్చించేది. విగ్రహాలు వారిని ఆదర్శంగా తీసుకుని భవిష్యత్లో వారిని స్ఫూర్తిని తీసుకునే విధంగా ఉండాలని పెట్టుకుంటాం. మేధావులు దూరదృష్టితో ఆలోచనలు చేయడంలో రోశయ్య నిష్ణాతులు. పద్దెనిమిది సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఆర్థిక సంస్కరణలు ఆయన బడ్జెట్ పెడితే లోటు బడ్జెట్ లేకుండే. హుస్నాబాద్లో వైశ్య భవనం, వైశ్య కళ్యాణ మండపానికి ఆయన గతంలో ఇక్కడికి వచ్చారు. ఆర్య వైశ్య ముద్దు బిడ్డ వారి మార్గదర్శకత్వంలో నడవాలి. వారిలాగా శ్రమపడే విధానం, సమస్య స్ఫూర్తి, ఆర్థిక పరిపుష్టి ఉంటే జీవితంలో ఎదగడానికి అవకాశం ఉంటుంది.
ఏ విధంగా మార్పు రావాలో ఆ విధంగా గట్టిగా చెప్పగలిగేటువంటి మాటల మాంత్రికుడు రోశయ్య గారు. తను బాధ్యత వహించినప్పుడు ఎప్పుడు కూడా అనేక మంది ముఖ్యమంత్రుల దగ్గర నెంబర్ టూగా కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో పెద్దల ఆశీర్వచనంతో గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోగానే అందరికీ ఆమోదయోగ్యుడుగా ముఖ్యమంత్రి కావడం, తదుపరి గవర్నర్గా అవకాశం రావడం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వారితో కలిసి ఎన్ఎస్యూఐ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు వారు రాష్ట్ర పిసిసి నాయకులుగా, ఏఐసిసి నాయకులుగా అనేక సందర్భాల్లో వారి ఆలోచన, స్ఫూర్తి, మార్గదర్శకత్వం తీసుకునే అవకాశం వచ్చింది. మా రాజకీయ గురువు చొక్కారావు గారు కూడా అనేక సందర్భాల గంటల తరబడి చొక్కారావు గారు, రోశయ్య గారు, కేశవరావు గారు, వెంకటస్వామి గారు, శ్రీ జగన్నాథరావు వాళ్ళతోటి గంటల తరబడి చిన్న పిల్లగానప్పుడు దాదాపు ఇరవై ఐదు ఇరవై ఎనిమిది ఏళ్ల కింద ముచ్చట ఆ విధంగా అనేక సందర్భాల్లో వారితో కలిసి రాజకీయ అవగాహన కల్పించుకునే అవకాశం ఉంది. అందుకే ఇలా రోశయ్య గారు అంటే ఒక అపారమైనటువంటి గౌరవము, ప్రేమ. దాని కొరకు ఇక్కడ మీ అందరు కోరినట్టుగా తప్పకుండా, ఎందుకంటే విగ్రహాలు ఎందుకు పెట్టుకుంటాం, ఏదో రాజకీయ పలుకుబడి కోసం కాదు. విగ్రహాన్ని చూడంగానే వాళ్ళు చేసిన సేవలు, వాళ్ళ యొక్క విశిష్టత, వాళ్ళని ఆదర్శంగా తీసుకొని భవిష్యత్తు వాళ్ళ చరిత్ర తెలుసుకొని ఆ విధంగా నడవాలి అనేటువంటి ఒక ఆలోచన కలగాలి. ఇలా రామోజీరావు గారు ఉన్నారు, మామూలుగా ఎక్కడి నుంచి వచ్చి ఎట్లా ఎదిగి ఎట్లా పెద్దవాడైండు. ఎన్టీ రామారావు తీసుకుంటే కూడా ఎక్కడో ఆంధ్రాకి వచ్చి హైదరాబాద్ ఆనాడే కోటి హ్యాబిట్స్లా స్థలాలు కొనుక్కొని దాని తర్వాత అక్కడ ఇలా పెద్ద పెద్ద ఫామ్ హౌస్లు అవుతున్నటువంటి గండిపేట దగ్గర కుటీరం వేసుకున్నటువంటి ఒక అడ్వాన్స్ అంటే ఆలోచన విధానం. ఇలా ఆ విధంగా అనేక మంది పెద్దలు, మేధావులు చాలామంది ఒక దూరదృష్టితో ఆలోచన చేసే దాంట్లో రోశయ్య గారు కూడా ఒక గొప్ప ఆర్థిక సంస్కరణ అంటే రాష్ట్రంలో వారు ఆర్థిక మంత్రిగా పద్దెనిమిది సార్లు హైయెస్ట్ బడ్జెట్ ప్రవేశపెట్టే మంత్రి. వారు బడ్జెట్ ప్రవేశపెట్టిందంటే లోటు బడ్జెట్ లేకుండా లేదా బ్యాంకులు డెఫిసిట్లోకి పోయి ఓడీ తీసుకునేటువంటి పరిస్థితి ఎన్నడూ రాకుండా మేనేజ్మెంట్ కెపాసిటీ అటువంటి గొప్ప విషయం అనేది. అందుకే రోశయ్య గారు ఆర్థిక సంస్కరణలు, ఆర్థిక బడ్జెట్ అంశాల విషయం లోపల ఇప్పటికి కూడా అనేక మంది ఆయనను ఆదర్శంగా తీసుకుంటారు. ఆ విధంగా రోశయ్య గారికి సందర్భంగా హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలందరి తరఫున ముఖ్యంగా ఆర్యవైశ్య బిడ్డగా, వాసవి ముద్దు బిడ్డగా, వాసవి మాత ముద్దు బిడ్డగా అందరూ కూడా ఈ హుస్నాబాద్ కూడా అప్పుడు వైశ్య సత్రాన్ని, వైశ్య కళ్యాణ మంటపాన్ని, వైశ్య భవనాన్ని ప్రారంభం చేయడానికి విచ్చేసినారు. తప్పకుండా ఆ రోజు నేను కూడా వచ్చాను అనుకుంటున్నా, నాకు కూడా జ్ఞాపకం ఉంది. సరే, ఏది ఏమైనా ఇలా మరొక్కసారి హుస్నాబాద్కు వారికి ఉన్నటువంటి ఒక పాత జ్ఞాపకాలను నెమరేసుకుంటూ ఇక్కడ వచ్చేసినటువంటి ఆ రోశయ్య గారిని గౌరవించుకునే విషయం లోపల మీ ఆలోచనకు అనుగుణంగా ఎక్కడ తక్కువ కాకుండా రోశయ్య గారికి నివాళులు అర్పించుకోవడానికి మనం అన్ని ఏర్పాట్లు చేసుకుందామని మనవి చేస్తూ మరొక్కసారి రోశయ్య గారికి ఘనంగా నివాళులు అర్పిస్తూ వారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ వారి యొక్క మార్గదర్శకత్వంలో నడవాలి. రాజకీయంగా వారి ఆలోచనలు అభివృద్ధి, ఆర్థిక సంస్కరణ, క్రమశిక్షణ, శ్రమపడే విధానం, వారికి ఉండే అవగాహన, ఆలోచన, సమయస్ఫూర్తి, చలోక్తులతో సహా వారి యొక్క జీవితం ఒక మరపురాని ఒక చరిత్ర వారి దగ్గర నుంచి అవన్నీ కూడా నేర్చుకోగలిగితే తప్పకుండా గొప్ప వాళ్ళు అవుతారనే మాట మనం చేస్తూ అందరు నమస్కారం చేసుకుంటూ అందరూ ఒక రెండు నిమిషాలు మౌనం కూడా పాటిస్తే.
వారి సభ్యత కానీ వారు చెప్పింది చేసి ఆచరణలో పెట్టారు. అందుకే ఎందుకంటే ఏదో చెప్పి ఏదో చేయలేదు మంత్రి వారు. అంతా ఎవరైనా మాట్లాడాలి అంటే ఆ మాట అనుభవాన్ని ఈరోజు మనం స్మరించుకోవడం, వారి ఆత్మలో శాంతి చే.
చేసుకుంటూ అందరూ ఒక రెండు నిమిషాలు మౌనం కూడా పాటిస్తే ప్రతిపక్షాన్ని కొట్టకనే కొట్టినట్టు తిట్టక ప్రతిపక్షాన్ని కొట్టకనే కొట్టినట్టు తిట్టక.
ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం.